ఇప్పుడు దీంట్లో మనం జనరిక్ మెడిసిన్ ఉండదా? అంటే జనరల్ నా అవగాహన అంటే జనరిక్ మెడిసిన్ దీనికి ninety nine percent government అంటే మీరు మీరే డాక్టర్లు, మీరే సైంటిస్టులు, మీరే ల్యాబ్. ఇంత కాస్ట్లీ మెడిసిన్ వాడకండి, జనరిక్ మెడిసిన్ వాడండి. తెలుసు కానీ సబ్జెక్ట్ పోవట్లేదు. అంటే ఎవ్రీథింగ్ ఎందుకు రాస్తారు, ఎందుకు వస్తాయి మెడిసిన్, నాకు ప్రతి మిమ్మల్ని ఇబ్బంది పెట్టదలుచుకోలేదు. నేను ఎవరిని ఇబ్బంది పెట్టదలుచుకోలేదు. నేను ఏమంటున్నానంటే ఈ మెడిసిన్ జనరిక్ మెడిసిన్ ఉంటుందా ఉండదా? ఇది మనం ఫ్రీగా ఇవ్వలేకపోతున్నాం.
యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధంగమ్మన్నాడు మన రాకేశల్లా. ప్రజలే తన ప్రాణం అంటూ కదిలిన నాయకుడు, అభివృద్ధిని కోరి ఆర్మూరు నేలన నిలిసిండు. యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధంగమ్మన్నాడు మన రాకేశల్లా. ప్రజలే తన ప్రాణం అంటూ కదిలిన నాయకుడు, అభివృద్ధిని కోరి ఆర్మూరు నేలన నిలిసిండు. అంకాపూరు గడ్డ మీద ఓ పొద్దై పొడిసిండు, ఓ కన్ను మూసిన తల్లిని చూసి కలత చెందినాడు. కష్టాలను ఇష్టంగా ఎదురీది ఎదుగుతుండు, సంకల్పంతో ప్రజాభివృద్ధికి పాటు పడుతా ఉండు. సమ సమాజమే లక్ష్యం అంటూ అడుగులు వేస్తుండు, సమ సమాజమే లక్ష్యం
ఏ రోజు చూసినా వాష్రూమ్స్ ఆరు కట్టినట్టే ఉంటుంది. ఇది మీరే చూడాలి. సైడ్ నాకు భరోసా నాకు తెలిసిన అయిపోయింది అది. క్లోరిన్ దాన్ని ఒక ఒక అదేంటి యాసిడ్ పోసేసి ఒక హాఫ్ అన్ అవర్ వదిలిపెట్టు, ఒక గుడ్డగట్టి పెయ్యు, వైబ్రేషన్ పంపు తెప్పియండి, ఒకటి వైబ్రేషన్ పంపు తెచ్చుకోండి. నేను చెప్తాను, మొత్తం కొడితే రెండు నిమిషాల లోపల మొత్తం తెల్లగా అయిపోతుంది. ఇవి ఎందుకంటే ఇవి.
అంటూ అడుగులు వేస్తుండు, నీతి న్యాయం నిండు గుణముతో అడుగులు వేసిండు. యుద్ధం ఓ యుద్ధం యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధం.
గమ్మన్నాడు మన రాకేశల్లా.
अभी कल कल आया, कल से आज फिफ्टी फाइव
సేవలో మాత్రం అందరినీ కలుపుకొని పోయే ఎమ్మెల్యే,
झंडो भी इधर जिधर जॉइंट है वहाँ पर
మతాలకు కులాలకు అతీతంగా.
इधर भी तुम्हारा बोर्ड का जॉइंट है।
ఈ నియంత పాలన గంతం చేయగ నడుము సుట్టినాడు. మహ పేరుకున్న ఈ పెత్తనాలను గద్దెదించుతాడు. అన్యాయం అనసగ ప్రజాగ్రంతు కయ్యగిసి పడ్డవాడు. మన అమర వీరుల ఆశయాల సాధించగ కదిలాడు. మహ కన్న నేలమ్మ రుణం తీర్చగా భరిగీసెను నేడు. పల్లెల్లో నా ప్రగతిని కోరి ప్రజలతో నిలిసిండు. యుద్ధం ఓ యుద్ధం యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధంగమ్మన్నాడు మన రాకేశల్లా. పై చదువులను ప్రోత్సహిస్తూ దేశాలకు పంపాడు.
బాబు అందరూ ఎన్ని ఎన్ని పెడుతున్నావు గుడ్లు? గుడ్లు ఎన్ని ఉపయోగపడుతుంది?
పేషెంట్లకు పేషెంట్లకి
ఎంతమంది ఉన్నారు ఇక్కడ?
ముప్పై ఇరవై ఎనిమిది దాకా
ఎన్ని పెట్టినావు గుడ్లు?
అంతే
ఎక్కువ ఉన్నట్లే.
అంటే తీసేద్దాం రైస్.
అదేంటి కలుపుకొని కొద్దిగా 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 నీళ్ళు ఎక్కువ పెట్టుకోవాలి. నీళ్ళు అనుకో, ఏం లేదు, ఖర్చు లేదు. కొద్దిగా ఒకరోజు రాకపోతే రేపు వస్తుంది. కొద్దిగా ఒక ఒక గ్లాసు నీళ్ళు ఎక్కువ పోసి తెలుస్తుంది అన్న తోడు తోడు అని కొద్దిగా. ఎందుకంటే ఇప్పుడు నిజామాబాద్ డి దగ్గరికి వెళ్ళి చెప్పు, ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు చెప్పారని చెప్పు. నీకు ఎక్కడ సంతకాలు కావాలి అక్కడ సంతకాలు పెట్టకపోతే లిఫ్ట్ ఉండదు, డి ఉండదు, నువ్వు ఉండవని చెప్పు. ఆడెంత పెద్దోడైనా సరే వాడికి చెప్పండి, ఎమ్మెల్యే అతనికి చెప్పండి, ఎమ్మెల్యే గారు చెప్పారండి. వాడు ఎంతమంది బాధపడతారండి, గుర్తుందా? అదే చెప్పండి డి గారికి. ఇది ప్రజల సొమ్ము తినుకుంటా జీతాలు తీసుకుంటా ప్రజల కనీసం అది మేము ఎందుకు పెట్టామండి గవర్నమెంట్? ఏదైనా ఓల్డ్ పేషెంట్స్కు, వీల్ చైర్ పేషెంట్స్కు, సీనియర్ సిటిజన్కు వీడు ఒక్కడు సంతకం పెట్టకపోతే ఇంతమంది వందల మంది వేల మంది పేషెంట్లు ఇబ్బంది పడాలా చెప్.
నాగాడు పిఏ పిఏ ఫోన్ చేయించండి. ఏదైనా ప్రాబ్లం ఉంటే కలెక్టర్తో మాట్లాడతాను, అవసరమైతే వైద్య ఆరోగ్య శాఖ మంత్రితో మాట్లాడతాను.
యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధంగమ్మన్నాడు మన రాకేశల్లా. ప్రజలే తన ప్రాణం అంటూ కదిలిన నాయకుడు, అభివృద్ధిని కోరి ఆర్మూరు నేలన నిలిసిండు. యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధంగమ్మన్నాడు మన రాకేశల్లా. ప్రజలే తన ప్రాణం అంటూ కదిలిన నాయకుడు, అభివృద్ధిని కోరి ఆర్మూరు నేలన నిలిసిండు. అంకాపూరు గడ్డ మీద ఓ పొద్దై పొడిసిండు, ఓ కన్ను మూసిన తల్లిని చూసి కలత చెందినాడు. కష్టాలను ఇష్టంగా ఎదురీది ఎదుగుతుండు, సంకల్పంతో ప్రజాభివృద్ధికి పాటు పడుతా ఉండు.
ఈరోజు ఆర్మూర్ ప్రభుత్వ ఆసుపత్రిని సందర్శించడం జరిగింది. ఇక్కడ ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు ఏంటి, వైద్యం చేసే దాంట్లో ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా డాక్టర్లకు, డాక్టర్లకు కూడా వాళ్ళ ఇబ్బందులు తెలుసుకోవడం జరిగింది. ఇక్కడ ఉన్న పేషెంట్స్ అన్ని అన్ని వార్డ్స్ తిరగడం జరిగింది. వైరల్ ఫీవర్స్ ఎక్కువ ఉన్నాయి. రెండోది ఇక్కడ చాలామంది మహిళలు కూడా సంతృప్తి వ్యక్తం చేశారు. డాక్టర్స్ కూడా బాగానే ఉన్నారు అంటున్నారు. కొన్ని ముఖ్యంగా ఏంటంటే ఇది డాక్టర్లకు ప్రజలకు సంబంధం లేని సమస్యలు చెప్పారు. మేమేం చేయలేము. నేను చెప్పింది అదే గౌరవనీయ ముఖ్యమంత్రి గారికి కూడా మొదటి అసెంబ్లీ సమావేశాలలో పది బెడ్లకు వంద పేరుకు వంద బెడ్ల హాస్పిటలే ముఖ్యమంత్రి గారు, కానీ పది బెడ్లకు సరిపడా డాక్టర్లు లేరు, డాక్టర్ స్ట్రెంత్ లేదు, లేకపోతే బెడ్స్ లేవు, కొన్ని ఫెసిలిటీస్ లేవు, ఎక్స్రే మిషన్ లేదు, కొన్ని ఇట్లాంటి విషయాలు కూడా నేను మొదలు చెప్పడం జరిగింది. కానీ ఇప్పటి వరకు గవర్నమెంట్ తరపు నుంచి స్పందన రావట్లేదు. డాక్టర్లు కూడా ఏం చేస్తారు, ఆ ఎక్స్రే మిషన్ లేదు కాబట్టి బయటకు పోమంటున్నారు. పేషెంట్లు ఏమంటున్నారు, అయ్యా మేము ఉన్నమే పేదోళ్ళము, మా దగ్గర డబ్బులు లేకనే గరీబోళ్ళం కాబట్టి ఈ హాస్పిటల్కి వస్తాము. ఇప్పుడు డాక్టర్ కూడా ఏం చేస్తాడు, మిషన్ ఉంటే ఎక్స్రే తీస్తాడు, సిటీ సిటీ స్కాన్ మిషన్ ఉంటే సిటీ స్కాన్ చేస్తాడు డాక్టర్. రెండోది కొన్ని రకమైన బెడ్స్ బిడ్స్ కూడా వాళ్ళు ఇండియాలోకి వెళ్ళి తీసుకురారు. దీనివల్ల ఏంటంటే ఇప్పటి వరకు ఆర్మూర్లో మాత్రం ప్రత్యేకంగా డాక్టర్ల కొరత ఉంది, నర్సెస్ కొరత ఉంది. ముఖ్యంగా ఈ మెడికల్ ఇన్స్ట్రుమెంట్స్ ప్రజలకు కావాల్సిన, పేదలకు కావాల్సిన ఎటువంటివి కూడా అందుబాటులో లేవు, అంటే అవైలబిలిటీ లేవు.
అందుబాటులో అంటే వాళ్ళు తీసుకొస్తే అందుబాటులో లేకపోతే డాక్టర్ని అడగచ్చు. డాక్టర్ల పరంగా అయితే అందరు సుమారు నైంటీ పర్సెంట్ పేషెంట్స్ సంతృప్తికరంగా చెప్పారు వాళ్ళ గురించి ఫీడ్బ్యాక్. దానివల్ల నేను చాలా ఇప్పటికి కూడా డాక్టర్స్ అందరినీ ఒకసారి నాకు స్పెషల్లీ thanks చెప్తున్నా. నా ఆర్మూరు హాస్పిటల్లో కూడా ఇట్లాంటి డాక్టర్లు ఉండటం నా అదృష్టం, ముఖ్యంగా నా ప్రజల అదృష్టం కూడా పేదవాళ్ళది. ఇక ముందు కూడా ప్రభుత్వాన్ని మీ ద్వారా అడుగుతున్నాను, దయచేసి ఇక్కడున్న ఎక్స్రే మిషన్ కావచ్చు, సిటీ స్కాన్ కావచ్చు, పేరుకే వంద పడకల హాస్పిటల్ పెట్టడం కాదు, ఆ వంద పడకల హాస్పిటల్లో ఏమేమి కావాలో మిషనర్స్ కానీ, పేషెంట్లకు కావాల్సిన బెడ్లు కానీ, ఇంకా మిగతా వసతులు కానీ అవన్నీ కల్పించాలని ఈ గౌరవనీయ ముఖ్యమంత్రి ఎన్ముల రేవంత్ రెడ్డి గారిని మరియు రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారు దామోదర్ రాజనరసింహ గారిని చేతులెత్తి జోడించి అడుగుతున్నా, నన్ను మీ దక్షిణ తెలంగాణ శాసనసభ్యుడిగానే భావించండి. ఉత్తర తెలంగాణలో పుట్టడమే పాపం అయితే దయచేసి మమ్మల్ని క్షమించండి. మరి ఇప్పుడైతే మాకు ఛాన్స్ లేదు కాబట్టి మళ్ళా జన్మలోనో దక్షిణ తెలంగాణలో, కొడంగల్లోనో, ఖమ్మంలో పుడతాం. కానీ ఇప్పుడు మాకు తెలియక దేవుడు మమ్మల్ని ఇక్కడ ఆర్మూర్లో పుట్టించిండు, మమ్మల్ని పేదవాళ్ళం కాబట్టి దయచేసి ముఖ్యమంత్రి గారు, హెల్త్ మినిస్టర్ గారు, హెల్త్ సెక్రటరీ గారు, హెల్త్ కమిషనర్ గారు, ఈ ఆర్మూరు కూడా తెలంగాణలో ఉంది. ఆర్మూరు పేద ప్రజలు కూడా పన్నులు కడుతున్నారు, ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారు, వీళ్ళు కూడా మిమ్మల్ని ఎన్నుకున్నారు, వీళ్ళు కూడా ఓట్లు వేసారు. కాబట్టి దయచేసి తెలంగాణ మొత్తాన్ని సమంగా చూసి సమన్వయం చేసి ఈ వసతులన్నీ కల్పించాలని మిమ్మల్ని చేతులెత్తి ప్రార్థిస్తున్నాను.
రాకేశల్లా ప్రజలే తన ప్రాణం అంటూ కదిలిన నాయకుడు, అభివృద్ధిని కోరి ఆర్మూరు నేలన నిలిసిండు. అంకాపూరు గడ్డ మీద ఓ పొద్దై పొడిసిండు, ఓ కన్ను మూసిన తల్లిని చూసి కొలత చెందినాడు. కష్టాలను ఇష్టంగా ఎదురీది ఎదుగుతుండు, సంకల్పంతో ప్రజాభివృద్ధికి పాటు పడుతా ఉండు. సమ సమాజమే లక్ష్యం అంటూ అడుగులు వేస్తుండు, సమ సమాజమే లక్ష్యం అంటూ అడుగులు వేస్తుండు. నీతి న్యాయం నిండు గుణముతో అడుగులు వేసిండు. యుద్ధం ఓ యుద్ధం యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధం గమ్మన్నాడు మన రాకేశల్లా.
ఈ నియంత పాలన గంతం చేయగ నడుము సుట్టినాడు. ఓ పేరుకున్న ఈ పెత్తనాలను గద్దెదించుతాడు. అన్యాయం అనసగ ప్రజాగ్రంతు కయ్యగిసి పడ్డవాడు. మన అమర వీరుల ఆశయాల సాధించగ కదిలాడు. మొహకన్న నేలమ్మ రుణం తీర్చగా భరిగీసెను నేడు. పల్లెల్లో నా ప్రగతిని కోరి ప్రజలతో నిలిసిండు. యుద్ధం ఓ యుద్ధం యుద్ధం మిగిలే ఉన్నది ఆర్మూరులోనా, సిద్ధం గమ్మన్నాడు మన రాకేశల్లా. పై చదువులను ప్రోత్సహిస్తూ దేశాలకు పంపాడు.